విశాఖపట్నo పదమూడవ వార్డు ఎర్ని దుర్గానగర్ శ్రీ వరసిద్ధి వినాయక సీతారామ లక్ష్మణ ఆంజనేయ సహిత షిరిడీసాయి దేవాలయంలో ప్రతి గురువారం జరిగే నారాయణ సేవలో భాగంగా జనవరి నెల మొత్తం ఐదు గురువారాలకు పదమూడవ వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు శ్రీ మహాలక్ష్మి దంపతులు ఆర్థిక సహాయం చేయగా ప్రతి గురువారం సుమారు రెండు వందల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగబడుతుంది. ఇందులో భాగంగా ఈరోజు జరిగే నారాయణ సేవలో వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు దంపతులు ఎన్ని దుర్గా నగర్ సేవా సంఘం సభ్యులతో కలిసి భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించి అనంతరం స్వామివారి ప్రసాదాన్ని భక్తులతో కలిసి స్వీకరించడం జరిగింది. అధ్యక్షులు సన్యాసిరావు మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్నా అని తెలిపారు. అనంతరం వెర్నిదుర్గా నగర్ సేవా సంఘం సభ్యులు ఏడువాక సన్యాసిరావు దంపతులను సాలువతో సత్కరించి ఆలయ పురోహితులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రధాన కార్యదర్శి తురకపూడి బాలస్వామి, ఉపాధ్యక్షులు కిల్లంశెట్టి శ్రీనివాసరావు, వెర్నిదుర్గా నగర్ సేవా సంఘం అధ్యక్షులు పిఐ బాలరాజు, ఉపాధ్యక్షులు ఓసెట్టి గురుమూర్తి, సెక్రటరీ చిమ్మిటి కిరణ్, గుర్తుర్తి శివప్రసాద్, ఓసెట్టి అప్పలరాజు, చింతలపూడి నాగేశ్వరరావు, నెల్లి అప్పారావు, కల్లూరి వెంకటేష్, గుబ్బల శివరాం, వెలగ వెంకట నరసింహారావు, జంధ్యం రాము, ఆరిలోవ సంఘం ప్రధాన కార్యదర్శి వైశ్యరాజు రామరాజు మరియు సాయి సేవకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ రాదు. కోట్లు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పది మందికి పట్టెడు అన్నం పెట్టే అవకాశం మన ఎన్ని దుర్గా నగర్లో రామ భక్తాంజనేయ స్వామివారి ఆలయం వద్ద నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఇది ఇలాగే ఎల్లకాలం కంటిన్యూ అవ్వ యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని, అలాగే ఈ యొక్క సేవ నిర్వహిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.